నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఆకలి అవుతూ ఉంటుంది. ఇట్లాంటి సమయంలో ఎక్కువ సమయం తీసుకోను. ఒక నాలుగు ఐదు ముఖ్యమైనటువంటి విషయాల్ని మీ ముందు ఉంచి నేను వదిలేస్తా. ఈ భారతదేశానికి స్వాతంత్రం కోసం నాడు ఒక కమిటీ ఏర్పాటు చేయబడింది. ఆ రోజు ఆ కమిటీ తరఫున అందరూ కూడా ఆ స్వాతంత్ర ఉద్యమంలో పోరాడి చివరికి స్వాతంత్రాన్ని సంపాదించారు. మరి నేను అనుకుంటున్నా, ఈరోజు ఈ కాపుల స్వాతంత్రం కోసం ఉద్భవించిందే ఈ కాపు రాక్స్ అని నేను సగర్వంగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. చాలా విషయాలు మనం మాట్లాడుకోవాలి. అందులో ముఖ్యమైనది రంగా గారు. రంగా గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలే, రంగా గారు కేంద్ర మంత్రి కాలే. అయితే ఒక ఎమ్మెల్యేగానే ఎంతో మంది గుండెల్లో నిలబడాడు. ఈరోజు ఎన్నో పదవులు సాధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు ఈ వేదిక మీదకి వచ్చి మాకు ఆ రంగా గారే గురువు అని అన్నప్పుడు చాలా బాధ కలిగింది. ఈ రంగా గారు రాయలసీమలో కూడా పుట్టి ఉంటే మేము కూడా, మాలో కూడా ఎంతో మంది నాయకులు ఉద్భవించేవారు కదా అని చాలా బాధ కలిగింది. ఇప్పుడు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా మనం ఏదో సాధించామనేది కాదు, రంగా గారిలా ఎంతమందిని నాయకులుగా తయారు చేయాలి, ఈ కులానికి ఎంత బాగా ఉపయోగపడాం అనేదే చాలా ముఖ్యమని ఈ నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నా. మనం మన కుటుంబంలో ఒక తల్లో తండ్రో ఏం చేస్తాడంటే తన కుమారునికి పెళ్లి చేసిన తర్వాత వంశం వృద్ధి చెందాలా అని అనుకుంటారు. అందుకోసం పెళ్లి చేసి కుమారుడు కావాలా అని తన వంశాన్ని నిలబెట్టుకోవడానికి చూస్తారు. మరి ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మనం మన నాయకుల్ని, మన నాయకత్వాన్ని నిలబెట్టుకోలేకపోతే మన వంశం అంటే కాపు వంశం, ఈ జాతి అంతరించి పోదా అనే విషయాన్ని కూడా మీ అందరి ముందు ఉంచుతున్నా. ఇక చాలా విషయాలు మాట్లాడచ్చు, చాలా బాధ కలుగుతుంది. ఈ రాష్ట్రంలో కోటి ఇరవై లక్షలకు పైగా కాపు, బలిజ, ఒంటరి, తెలగ, మున్నూరు కాపు లాంటి ప్రజలుంటే మరి నాయకులు ఎంతమంది ఉన్నారప్పా? ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా ఎంతమందిని తయారు చేయగలిగామప్పా అంటే వేళ్ల మీద చెప్పగలుగుతున్నాం. పెద్ద పెద్ద నాయకులు వస్తారు డయాస్ మీదకి, అనేక మంది నాయకులు వస్తారు. మాట్లాడే విషయం మేము నాయకులుగా తయారు చేయగలం అనుకుంటాం కానీ వారికి ఆర్థిక స్తోమత లేదు అని అంటారు. ఈ రాష్ట్రంలో లక్ష ఇరవై వేల మంది ఉన్నాం. ఒక భిక్షగానికి వేసినట్ల పది పది రూపాయలు మనం వేయగలిగితే ఒక్కొక్క నియోజకవర్గంలో మనం పార్టీల మీద ఆధారపడాలా, డబ్బుల పైన ఆధారపడాలా? ఒక్కసారి ఆలోచన చేయాలి. మనకిచ్చే మనకు మన జాతిని నిలబెట్టుకోవాలనే ఆ ఆకాంక్ష ఒక్కటి ఉంటే చాలనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. అందరికీ ఆకలి అవుతోంది, ఈ టైంలో వీనికి మైక్ ఇచ్చి మా బుర్ర తింటన్నాడు అని మీకు అనిపించి ఉండొచ్చు. అయితే చాలా బాధ అనిపిస్తుంది. నేను మొట్టమొదట టెన్త్ క్లాస్లో ఎస్పీఎల్ గా నా వెనక రాజకీయ కుటుంబం లేదు. మా తండ్రి ఒక సామాన్యమైనటువంటి టీచర్. అయితే టెన్త్ క్లాస్ లో నన్ను రెచ్చగొడితే ఎస్పీఎల్ గా మొట్టమొదటిసారి స్కూల్ పీపుల్ లీడర్ గా మొదలు పెట్టా నా రాజకీయాన్ని. ఆ తర్వాత ఇంటర్మీడియట్, సీనియర్ ఇంటర్మీడియట్ లో కాలేజ్ చైర్మన్ అయ్యా, డిగ్రీలో జాయింట్ సెక్రటరీ అయ్యా, పీజీ అయిపోయిన తర్వాత అనంతపూర్లో గెలవలేరు అన్న చోట మున్సిపల్ కార్పొరేటర్గా గెలిచి చూపించా. రెండు వేల ఏడులో జిల్లా ప్రణాళిక సంఘ సభ్యునిగా గెలిచా. రెండు వేల పద్నాలుగులో అర్బన్ బ్యాంక్ చైర్మన్ గా గెలిచా. ఇక రెండు వేల ఇరవై రెండులో ఈ రాష్ట్రంలో శాసించే పరిస్థితుల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ హయాంలో
పోస్టింగ్ చేపిస్తాను.
ఎమ్మెల్యేలు ఎంపీలు కలిసి నన్ను ఓడించాలని చూస్తే ఈ రాష్ట్రంలో గెలిచినటువంటి urban bank chairman Telugu Desam party తరఫున నేను ఒక్కనే. మొట్టమొదటి విజయం నాతోనే ప్రారంభమైంది. అంటే నేనేమంటున్నా ఈ విషయాలంటే, పెద్దిరెడ్డి శివభాస్కర్లే అంటే వారు మేము ఈ స్వాతంత్ర పోరాటానికి ముందుంటాం అని అంటున్నారు. దాసరి రాము లాంటి నాయకత్వం ప్రతి జిల్లాలో పల్లె పల్లెకు పోయి జాతిని చైతన్యం చేస్తుంది. మరి ఇలాంటి నాయకుల్ని, ఇలాంటి వ్యక్తుల్ని ఏమీ ఆశించకుండా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వీరందరినీ కూడా మనం మనస్ఫూర్తిగా గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఇతర కులాలన్నిటికీ ఒక్క నాయకుని పేరు చెప్పి ప్రభుత్వ సొమ్ముతో ఒక్కొక్క కార్యక్రమాన్ని చేసి వాళ్ళు గుంపులు గుంపులుగా కలుస్తున్నారు. మరి మన వాళ్ళు వేదిక మీదకి వచ్చారు, ఇంతమంది నాయకులు చూసా. ఎవరైనా ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రభుత్వ సొమ్ముతో మనము కార్యక్రమం నిర్వహించుకోవడానికి శ్రీకృష్ణదేవరాయలు అర్హుడు కాదా? శ్రీకృష్ణదేవరాయ జయంతిని ప్రభుత్వం నిర్వహించే విధంగా మనమంతా కూడా చర్యలు చేపట్టాలి. మనం ఈ రాష్ట్రంలో గొర్రెల్లా బతుకుతున్నంత కాలం మనల్ని బలి ఇస్తూనే ఉంటారు. కాబట్టి మనమంతా కూడా సింహాల్లా తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ఆ విధంగా తయారు చేస్తారని ఈ కాపు రాక్స్ ని, ఈ కాపు రాక్స్ అధినేత మన పెద్దిరెడ్డి శివభాస్కర్ రావు గారిని, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా కుటుంబ సభ్యులందరికీ కూడా ఇలాగే ఇస్తే చాలాసేపు మాట్లాడగలుగుతా. బట్ మీ సమయం, మీరు ఇచ్చినటువంటి సమయం చాలా ముఖ్యమైంది. మీ అందరికీ కూడా నాకు ఈ అవకాశాన్ని.